Hello everyone, welcome to SNSP creations and cookings. ఈరోజు వీడియోలో దోసకాయ రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి, రైస్లోకి రోటీలోకి బాగుంటుంది. నేను చెప్పిన విధంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే దోసకాయ రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావలసిన పదార్థాలు తయారు చేసే విధానం చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు వేయండి. వేసి వీటిని లైట్గా ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేయండి. వేసి ఎక్కువగా వేయించొద్దు, కొంచెం వేడి తగిలితే చాలు. ఎక్కువగా వేస్తే మాడిపోతాయి. కొంచెం వేడి తగిలిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసి ఒక మూకుడు పెట్టుకొని ఇందులోకి 2-3 స్పూన్ల ఆయిల్ వేయండి. వేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేయండి. ఇందులోకి మీ కారాన్ని తగినట్లు 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయండి. 2 పెద్ద టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేయండి. వేసి ఇవి బాగా వేగేంత వరకు వేయించండి. చూసారా, ఈ విధంగా సాఫ్ట్గా వేగిపోవాలి. టమాటా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఇవి ఇలా వేగిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేరుశనగ గుళ్ళు, నువ్వులు వేసి కొంచెం గ్రైండ్ చేయండి. ఇవి కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, టమాటాలు వేసుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగినట్లు ఉప్పు వేసుకోండి. 4 నుంచి 5 వెల్లుల్లి రేకలు వేయండి. కొంచెం చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకోండి. వేసి మూత పెట్టి గ్రైండ్ చేయండి. ఇది రోటీ పచ్చడి స్టైల్లో చేస్తున్నాం కాబట్టి ఇది బరకగా ఉండాలండి. మీరు కావాలంటే రోట్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చిన్న దోసకాయ అండి. మీరు ఇలా సీడ్స్తో వేసుకున్నా పర్వాలేదు, సీడ్స్ లేకుండా వేసుకున్నా పర్వాలేదండి. సీడ్స్ వేస్తే మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. అలాగే పావు కప్పు చిన్న ముక్కలు పక్కన పెట్టుకోవాలి. వీటిని తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా దోసకాయ ముక్కలన్నీ వేసుకొని మూత పెట్టి లైట్గా గ్రైండ్ చేయాలి. ఎక్కువగా పేస్ట్ లాగా చేయొద్దు. మనం రోటి పచ్చడి స్టైల్లో చేస్తున్నాం కాబట్టి బరకగా ఉండాలి. చూసారా, ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న పావు కప్పు ముక్కలు, అలాగే ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వేసి లైట్గా మాత్రమే గ్రైండ్ చేయండి, ఎక్కువగా గ్రైండ్ చేయొద్దు. జస్ట్ ఇలా పలసిస్తే సరిపోతుంది. అంతేనండి. చూసారా, మధ్య మధ్యలో ముక్కలు తగులుతూ దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసిన పచ్చడి అంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకోండి. మీరు ఇలా తీసుకున్నా పర్వాలేదండి, తాలింపు పెట్టుకున్నా పర్వాలేదు. నేనైతే తాలింపు పెడుతున్నానండి. స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసి ఒక మూకుడు పెట్టుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి పోపు దినుసులు వేయాలి. మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేయండి. కొంచెం కరివేపాకు వేయండి. వేసుకుని ఇది చిటపటలాడిన తర్వాత పచ్చడిని వేసుకోండి. వేసుకుని పచ్చడి కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు 2-3 మినిట్స్ బాగా ఫ్రై చేయండి. పోపు వేగిన తరువాత కొంచెం ఇంగువ వేసుకోండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. నేనైతే ఇంగువ వేయలేదండి. స్టవ్ ఫ్లేమ్ లోలో పెట్టి మాత్రమే వేయించండి. ఇలా 2-3 మినిట్స్ వేయిస్తే దగ్గరగా అవుతుంది. అంతేనండి, దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది.
వేడి వేడి అన్నంలో దోసకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
dosakaya roti pachadi చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు రోట్లో చేసుకున్నా పర్వాలేదు, మిక్సీలో వేసుకున్నా పర్వాలేదండి. అంతేనండి, చాలా టేస్టీగా dosakaya roti pachadi రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my channel. Thanks for watching.